అనధికార లేఅవుట్లు వేసిన వారు, అందులో ప్లాట్లు కొన్నవారికి క్రమబద్ధం చేసుకోవడానికి LRS పథకం అద్భుత అవకాశమని మున్సిపల్ కమిషనర్ వైఓ నందన్ అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో ఉన్న కమాండ్ కంట్రోల్ రూంలో జరిగిన Town Planning Open Forum కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ BPS పథకం ద్వారా అనధికార భవనాలను నిర్ణీత రుసుము చెల్లించి క్రమబద్ధీకరించుకోవచ్చని తెలిపారు. ఆగస్టు 30, 2025 తర్వాత నిర్మించే నిర్మాణాలకు BPS పథకం వర్తించదని, కాబట్టి ఆగస్టు 30, 2025 తర్వాత ఎవరూ అక్రమ నిర్మాణాలకు పాల్పడొద్దని కోరారు. అనంతరం కార్పొరేటర్ కర్తం ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ మున్సిపల్ మంత్రి కావడం నెల్లూరు వాసుల అదృష్టమన్నారు. అనధికార కట్టడాలు, లేఅవుట్లు క్రమబద్ధీకరించుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగరంలోని కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ నందు ప్రతి శుక్రవారం నిర్వహించేటువంటి Town Planning Open Forum ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా ఎక్స్ అఫీషియో మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే LRS స్కీమ్ని, BPS స్కీమ్ని తీసుకురావడం జరిగింది. LRS layout regularisation scheme 2020 ప్రకారము ఎవరైతే 30/6/2025, జూన్ 30, 2025 నాటికి అనాధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారు, అనాధికారిక లేఅవుట్లో ప్లాట్లు వేసినటువంటి వారు వాటిని రెగ్యులరైజ్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అదేవిధంగా BPS building penalisation scheme 2025 కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇందులో జనవరి 1, 1985 నుండి 30 ఆగస్టు 2025 వరకు ఈ మధ్యకాలంలో నిర్మించినటువంటి భవనాలు, అందులో ప్లాను లేకుండా నిర్మించినటువంటి భవనాలు, అదేవిధంగా ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలు, అంటే అనధికారిక నిర్మాణాలు, అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలను క్రమబద్ధీకరించుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ BPS scheme ద్వారా 30/11/3/2026 వరకు, అంటే మార్చ్ 11, 2026 వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించింది. అంటే మొదటగా BPS scheme ద్వారా 10,000 రూపాయలతో సంబంధిత LTP ద్వారా కానీ, LBS ద్వారా కానీ, లేదా సంబంధిత భవన యజమాని కానీ www.bps.ap.gov.in అనే వెబ్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కరపత్రాలను, అదేవిధంగా వాల్ పోస్టర్స్ని ఈ రోజున కార్పొరేటర్ల ఆధ్వర్యంలో, అదే టౌన్ ప్లానింగ్ అధికారులందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏ ఏ భవనాలు అయితే BPS స్కీమ్కి అర్హత ఉంటుందో అన్ని భవనాలపైన కూడా స్టిక్కర్స్ ప్రతి ఇంటికి విధిగా స్టిక్కర్స్ అంటిస్తారు. ఈ BPS స్కీమ్ ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే 30/8/2020 తర్వాత ఆగస్టు 30 తర్వాత నిర్మించేటువంటి భవనాలు ప్లాన్కి విరుద్ధంగా కానీ లేదా ప్లాన్ లేకుండా కానీ కడుతూ ఉన్నారో వారు ఈ స్కీమ్కి అనర్హులు. వారు ఈ స్కీమ్కి అర్హత పొందలేరు. కాబట్టి దయచేసి 30/8/2020 తర్వాత ఎవరు కూడా అనధికారిక నిర్మాణాలు కానీ లేదా అనుమతించినటువంటి ప్లాన్కి విరుద్ధంగా కానీ నిర్మాణాలు చేపట్టద్దని మనవి చేస్తున్నాము.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక బిల్డింగ్ యజమానులకు కానీ ఒక మంచి స్కీమ్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా 85 నుంచి 2005 లోపల కట్టినటువంటి బిల్డింగ్లు, అంటే ప్లాన్ ఉండి కూడా ప్లాన్ ప్రకారం కాకుండా ఎక్స్ట్రా సెట్ బ్యాక్స్ కూడా వదలకుండా కట్టిన వాళ్ళకి కానీ బిల్డింగ్ కట్టిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చి కొంత 10,000 రూపాయలు దానికి ఆన్లైన్ లో చెల్లించి దీన్ని తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఇచ్చారు. ఈ రోజు నెల్లూరు నగరపాలక సంస్థ అభివృద్ధి చెందాలన్నా ప్రజల నుంచి వచ్చేటువంటి ఇంటి పనుల వల్లే మనం ఈ రోజు కాలువలు కానీ బిల్డింగ్లు అన్ని కూడా అభివృద్ధి చేసుకోగలం. ఈరోజు నారాయణ సారు మనకి మన మున్సిపల్ మంత్రిగా రావడం మన అందరూ అదృష్టం. నెల్లూరు సిటీ ప్రజలు ఆయన నిరంతరం ప్రజల్ని నెల్లూరు సిటీని అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలి, అలాగే ఇల్లు కట్టుకున్నా కూడా ఎవరికి లంచాలు ఇవ్వకుండా దీన్ని చేయాలి అనే సదుద్దేశంతో ఈరోజు నారాయణ సారు ఒక ప్లానింగ్ గానీ లేఅవుట్లు గానీ అన్నిటి మీద చాలా చక్కగా ఆయన చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మా ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేటర్ల ద్వారా దృష్టి మా తీసుకొస్తే మేమంతా అధికారుల దృష్టికి తీసుకుని పోయి ఇక సులభతరమైనటువంటి ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా దానికి అవకాశం ఉంటే మనం చేసేదానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి కూడా మనం చేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.